Welcome to TV8 Vizag, Anakapalli జిల్లా నర్సీపట్నం. ప్రత్యర్థి నామినేషన్ అయినప్పటికీ తన ప్రచారంలో మునిగిపోయారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈరోజు నర్సీపట్నంలో కృష్ణాపురం, సీతకండి తదితర గ్రామాల్లో ప్రత్యేకించి ఆయన ఉదయం 10 గంటలకే ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. 9 గంటల ప్రాంతంలో బలిఘట్టం, బైపిరెడ్డిపాలెం చెందిన నాయకులంతా కృష్ణాపురం చేరుకొని అక్కడ గుడి వద్ద పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఘన స్వాగత ఏర్పాట్లను కూడా చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్కు ఘన స్వాగతం లభించింది. అఖండ స్పందన లభించిందని వారంతా ఎంతో సంతోషాన్ని వెలిబుచ్చారు. ముందుగా కృష్ణాపురంలో ఇంటింటికి తిరిగినప్పుడు అక్కడ ప్రస్తుతం వార్డు కౌన్సిలర్ కూడా టీడీపీ అయినప్పటికీ మున్సిపాలిటీ పరిధిలోనే నామినేషన్ జరుగుతున్నప్పటికీ మొక్కవోని ధైర్యంతో అతను ఇంటింటికి వెళ్ళినప్పుడు అపూర్వమైన స్పందన లభించింది. ప్రతి ఒక్కరూ ఆయనకు ఘన స్వాగతం పలికారు.
పిసికేయండి రా, పట్టుకుని పిసికేయండి. శుభ్రం.
మీ వెంట మేము ఉంటాం, మిమ్మల్ని మళ్ళీ గెలిపించుకుంటాం, ముఖ్యమంత్రి ఇస్తున్న సంక్షేమ పథకాలు తమకు అందుతున్నాయని వారు తెలియజేయడంతో ఎంతో ఆనందానికి లోనయ్యారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్. దీంతో పాటు చింతకాయల సన్యాసిపాత్రుడు డాక్టర్ లక్ష్మీకాంత్ తదితర మిగతా కౌన్సిలర్లు తదితరులు కార్యక్రమంలో వైసీపీ నాయకులు అధిక శ్రేణిలో పాల్గొన్నారు. వీరందరికీ కూడా గ్రామంలో ఘన స్వాగతం లభించింది. ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ప్రతి ఒక్కరిని వృద్ధుల్ని పలకరించి వారితో మాట్లాడి పెన్షన్ అందుతుందా, ఎలా ఉంది అని అడిగి వారి వద్ద నుండి స్పందన తీసుకున్నారు.
ఓ బాబోయ్ ఓ.
అదేవిధంగా యువతతో కూడా మాట్లాడి మీ సపోర్ట్ మాకు అవసరం, మీ సహాయ సహకారాలు కూడా మాకు అందించండి యువతను కూడా ప్రత్యేకించి కోరారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్. మహిళలైతే తమకు వస్తున్న రైతు భరోసా పథకాలు, అమ్మఒడి, చేదోడు, సున్నా వడ్డీ తదితర పథకాల గురించి వారే చెబుతుండడంతో ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ చాలా అమితానందానికి లోనయ్యారు. అనంతరం సీతయ్యపాలెం సీతకండి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన గుడి వద్ద జనాలందరూ చేరారు. దీనికి ముందుగానే గ్రామ సరిహద్దులోనే మహిళలందరూ చేరి ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు ఒక గుంపుగా చేరారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ ఎమ్మెల్యేగా పెట్ల ఉమాశంకర్ గణేష్కి ఏ విధమైన మద్దతు, స్పందన లభిస్తుందనే విషయాన్ని మనం దీన్ని బట్టి గమనించవచ్చు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న మహిళలు కానీ, యువత కానీ, నాయకులు కానీ ప్రత్యేకించి ఆయనకు ధన్యవాదాలను తెలియజేశారు. కేవలం మనం చేసిన పథకాలే కాకుండా ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా అనేక మందికి ఆదుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని, ఈరోజు మేము గ్రామాల్లో సగర్వంగా తలెత్తుకొని జీవించగలుగుతున్నామని, సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి సుమారు 1,00,000 నుండి 2 లక్షల వరకు వారి అకౌంట్లోనే జమ అవడం వలన మేము చెప్పుకోవడానికి చాలా సులువుగా ఉందని వారంతా తెలియజేశారు. దీంతో నాయకుల పని మరింత సులువైంది. ఈరోజు సాయంత్రం కూడా ఏర్పాటు చేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యేందుకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈ స్పందనతో, ఈ స్ఫూర్తితో ముందుకెళ్తున్నారు. మహిళలు అయితే ఆయనకు పాదాభివందనం చేస్తున్నారు. కొంతమంది వృద్ధులు కూడా అలా చేస్తున్నప్పుడు ఆయన వారిని వారించి, అమ్మా మీరు పెద్దవారు, మీరు కేవలం నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వారిని వారించారు. ఈ సందర్భంగా ఎదురుగా వచ్చిన మహిళలందరికీ కూడా పాంప్లెట్లు ఇస్తూ.